హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vani Vlogs. నేను మీ వాణి. ఈరోజు ఒక మంచి రెసిపీ తోటి మీ ముందుకు వచ్చేసానండి. అదే మునగాకు కందిపప్పు కాంబినేషన్లో ఫ్రై అనమాట. కందిపప్పు కాంబినేషన్లో సూపర్ అనమాట. అసలు సైడ్ డిష్కైనా, డైరెక్ట్గా అన్నంలోకైనా, చపాతీకి, దేంట్లోకైనా భలే సూట్ అయిపోతుందండి. చాలా బాగుంటుంది. మంచి హెల్తీ ఫుడ్ కూడాను. అసలు మన ఆరోగ్యానికి కూడా చాలా మేలు చేస్తుంది మునగాకు అనేది. కందిపప్పు కూడా చాలా హెల్తీ కదా, మనందరికీ తెలిసిన విషయమే. ఈ రెండు కాంబినేషన్లో మనం ఫ్రై ఎలా చేసుకోవాలనేది వీడియోలో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు
ఖచ్చితంగా చూసి ఇంట్లో డెఫినెట్గా ట్రై చేయండి. ప్రిపేర్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి.
ముందుగా నేను 2 కట్టలు మునగాకు తీసుకొని ఒక 4-5 సార్లు వాష్ చేసి అలా మనకి జాలిగంట లాంటి దాంట్లో పెట్టేసుకోవాలండి. వాటర్ అనేది అసలు ఉండకూడదు, లేకపోతే ముద్దలాగా అయిపోతుంది అనమాట మనకి. అందుకనేసి నేను ఒక 10-15 నిమిషాలు అవుతుంది అలా కడిగి పక్కన పెట్టేసాను ఆకు అనేది. ఇప్పుడు ఆకు పక్కన పెట్టేసుకుందాము. ముందుగా నేను కుక్కర్ గిన్నె తీసుకొని ఒక చిన్న టీ గ్లాస్ నిండుగా అండి, చిన్న కప్పు అంటారు కదా, ఆ గ్లాస్ తోటి ఆ గ్లాస్ నిండుగా వేసాను కందిపప్పు. చిన్న ఆ క్వాంటిటీ ఆకుకి మనకి చిన్న గ్లాస్ నిండా కందిపప్పు అయితే సరిపోతుంది. ఇప్పుడు అవి క్లీన్ చేసుకుందాము. 2 సార్లు వాష్ చేసుకున్న తర్వాత ఒక కప్పు నిండుగా వాటర్ వేసుకోండి, సరిపోతుంది. ఒక్క విజిల్ వస్తే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. 2-3 విజిల్లు వస్తే మళ్ళీ మెత్తగా అయిపోతే మనకి అస్సలు బాగుండదు. పులుకుగా ఉండేలాగా ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది. ఆఫ్ చేసేయండి స్టవ్నప్పుడు. అది ఉడికేలోపు మనం మిగతాయి రెడీ చేసుకుందాం. పొడి రెడీ మనకి మునగాకు ఫ్రై కోసం పొడి రెడీ చేసుకుందామండి. ఒక బ్లెండర్ తీసుకుని బ్లెండర్లో 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం పొడి, అంటే మనం కూరలో యూజ్ చేస్తాం కదా, ఆ కారం పొడి 1.5 టేబుల్ స్పూన్ తీసుకోండి, మీ స్పైసీకి తగ్గట్టు. కొద్దిగా అండి, అంటే పావు టీ స్పూన్ కంటే తక్కువ అండి, కొద్దిగా వేసుకోండి ఇప్పటికైతే సాల్ట్. అలాగే 10-12 వరకు వెల్లుల్లి రెమ్మలు పొట్టు తీయకుండా అలాగనే వేయాలి. వెల్లుల్లి రెమ్మలు కొంచెం వెల్లుల్లి రేకులు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది ఫ్రై అనేది. మెత్తగా మిక్సీ పట్టుకున్నాం కదా, ఇప్పుడు అది ఒక గిన్నెలోకి తీసుకుందాము. చూసారు కదా, ఇప్పుడు ఆ పొడి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని 4-5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చిశనగపప్పు అన్నీ కూడా 2 టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నానండి. కొంచెం పోపు దినుసులు అనేది ఎక్కువ క్వాంటిటీ ఉంటే ఫ్రైకి బాగుంటుంది. నెక్స్ట్ ఒక 4-5 వెల్లుల్లి రెమ్మలు, ఆల్రెడీ మనం పొడిలో వేసాం కాబట్టి చితక్కొట్టి 4-5 వేసాను. ఒక 2 ఎండుమిర్చి అలా తుంపి వేయాలండి. కరివేపాకు కొద్దిగా. ఇవన్నీ కూడా మనకి బాగా కొద్దిగా వేగాలండి, ఫైన్గా కాకుండా కొద్దిగా వేయించుకుందాము. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇవి సైడ్ డిష్కైనా మనకి డైరెక్ట్గా రైస్లోకైనా చాలా బాగుంటుంది కలుపుకొని తింటే. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మనకి హెల్త్ కూడా చాలా మంచి ఫుడ్ అనమాట ఇది. ఇప్పుడు పెద్ద సైజు ఆనియన్ని అలా సన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకుందామండి. నిలువుగా కోయకుండా ఇలా వేసుకోండి, బాగుంటుంది ఫ్రైకి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ విధంగా వేసుకుంటే ఫ్రైకి చాలా బాగుంటుంది. ఇవి కూడా వేగాలండి.
ఇప్పుడు ఈలోపు వేగేలోపు మనము కందిపప్పు ఉడికిందేమో చూద్దాం ఒకసారి. విజిల్ పోయాక చూపిస్తున్నాను మీకు. ఒకటే విజిల్ అండి. ఒక విజిల్ వస్తేనే కరెక్ట్గా సరిపోతుంది, లేకపోతే మెత్తగా అయితే ఈ ఫ్రైకి బాగుండదనమాట. ఇగో అలా పొలుకుగా ఉండాలి. మీకు ఒక విజిల్ అయితే అలా పొలుకుగానే ఉంటుంది, బాగుంటుంది అనమాట. ఇప్పుడు అవి ఒక గిన్నెలోకి తీసుకుందాము. చూసారు కదా, వాటర్ అన్నీ వంపేసి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు మనకి పోపు వేగిందేమో చూద్దాము. మనకి ఈ ఆనియన్ అనేది మరీ పైనగా వేగకూడదండి. మనకి ఆవాలు చిట్టుపట్లాడితే సరిపోతుంది, మిగతా అన్నీ వేగితే సరిపోతుంది. ఆనియన్ ఆ విధంగా ఉంటే సరిపోతుంది అనమాట, ఎక్కువ వేగకూడదు. ఇప్పుడు మనం ముందుగానే రెడీ చేసుకున్న మునగాకుని ఫ్రైలో వేసేసుకుందాము పోపు దినుసుల్లో. చూసారు కదా, అలా జాలిగంటలో ఉండే దాంట్లో వాటర్ అన్నీ పోయేలాగా చూసుకోండి. వాటర్ ఉంటే బాగుండదు, కర్రీ అనేది ఈ ఫ్రై టేస్టే పోతుందండి. వాటర్ ఉండకూడదు. పర్ఫెక్ట్గా కుదరాలంటే ఈ విధంగా చేసుకోండి. మూత పెట్టకూడదండి. మూత పెట్టకుండానే హై ఫ్లేమ్లో 1 మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ఆల్రెడీ పొడిలో వేసాం కొద్దిగా సాల్ట్. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను, పావు టీ స్పూన్ పసుపు. సాల్ట్ అనేది ఈ వీటికి ఎక్కువ పట్టదనమాట ఆకుకూరలకి. చూసి మీ టేస్ట్కి తగ్గట్టు మీరు చూసి వేసుకోండి. పావు టీ స్పూన్ వేసాను నేనైతే. ఇదంతా కూడా మనము కంటిన్యూగా కాకుండా ఒక మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి, మూత పెట్టకుండా. హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం బాగా ఫ్రై అయిన దాకా కూడా 4-5 నిమిషాలు టైం పడుతుందండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, దగ్గర పడిందండి, బాగా ఫ్రై అయిపోతుంది. చూసారు కదా, మునగాకు అనేది ఫ్రై అయింది. ఈలోపు మనము ఇది ఇలా ఉండగా మనము కందిపప్పును తీసి పెట్టుకున్నాం కదా, అది ఇప్పుడు వేయాలి. ఇప్పుడు అంతా కూడా కలిసేలాగా కలిపి ఈ కందిపప్పు కూడా బాగా ఫ్రైలో వేగాలన్నమాట. ఒక 1 మినిట్ పాటు హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం వేపుకోవాలండి. కందిపప్పు కూడా మనకి బాగా ఫ్రై అవ్వాలి కదా మునగాకుతో పాటు. ముందుగానే తాలింపులో మనము కందిపప్పు వేయకూడదండి, మాడిపోతాయి. ఇప్పుడు కొద్దిగా మునగాకు ఫ్రై అయింది అనుకునే ఒక 2-3 నిమిషాల ముందు వేసుకొని పైనగా అన్నీ కూడా మనము ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, కందిపప్పు కూడా బాగా కొద్దిగా రెడ్డిష్గా అయిపోయింది, బ్రౌన్ కలర్లో లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసినాయి కందిపప్పు కూడా. చూసారు కదా, ఆ విధంగా మనం ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అయిపోయిందండి. మనం పొడి రెడీ చేసుకున్నాం కదా, ఈ పొడి ఇలాగే రెడీ చేసి వేసుకోండి. ఏ పొడి వేసినా బాగుండదండి. ఖచ్చితంగా ఈ ఎల్లిపాయ కారం పొడిని మునగాకు ఫ్రైకి సెట్ అవుతుందన్నమాట. ఏ పొడులు కలపొద్దండి, ఈ టేస్ట్ అనేది పోతుందన్నమాట. 1 మినిట్ పాటు పొడి వేసిన తర్వాత ఫ్రై చేసుకోవాలి.
ఎక్కువ ఉంచకూడదండి. మీడియం ఫ్లేమ్లోనే 1 మినిట్ పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మరి అంతే 1 మినిట్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే ఒక ప్లేట్లోకి. చూసారు కదా ఫ్రెండ్స్, మరి మీరు కూడా ఇంట్లో డెఫినెట్గా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తాను. ఇంట్లో మాత్రం ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా చాలా బాగా కుదురుతుంది మీకు. రకరకాలుగా చేస్తుంటాం కదా, కానీ సింపుల్గా ఈ పొడిని రెడీ చేసుకొని ఈ మునగాకు కందిపప్పు కాంబినేషన్లో ఫ్రై అనేది ఖచ్చితంగా రెడీ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి మరో మంచి రెసిపీతో రేపు కలుస్తాను.